పవన్ కుమార్ శరావత్ మాటల్లోనే విన్నాం, విజయ్ మాలిక్ లాంటి ప్లేయర్ని టీంలోకి తిరిగి తీసుకురావాల్సిందిగా మేనేజర్ని కోరాను అని చెప్పి తనే చెప్పాడు. బట్ తను కూడా టీంలోకి వచ్చాడు for the base price 20 lakhs. మరి విజయ్ మాలిక్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అది ఒక మంచి మూవ్ అని చెప్పాలి తెలుగు టైటన్ మేనేజ్మెంట్ నుంచి. ఎందుకంటే విజయ్ మాలిక్ one of the best utility allrounder. Second మ్యాన్లో ఉంటే బ్రహ్మాండమైన యాంకిల్ హోల్డ్ చేస్తాడు, ఫాలో త్రూ కూడా డాష్ కూడా చేస్తాడు తను. అలాగే టీంకు అవసరమైనప్పుడల్లా క్లెవర్గా స్మార్ట్గా ఆడే వ్యక్తి తను. ఎందుకంటే బోనస్ ఉంది, రన్నింగ్ హ్యాండ్ టచ్ చేస్తాడు, కంప్లీట్ టీమ్ ప్లేయర్. ఒక మెయిన్ రైడర్కి సపోర్ట్ రైడర్ ఏ రకమైన రోల్ తను ప్లే చేయాలో 100% జస్టిఫికేషన్ అని చెప్పాలి విజయ్ మలిక్.
యా, అబ్సల్యూట్లీ. ఇంకోవైపు డిఫెన్స్ విషయానికి వస్తే క్రిషన్ దుల్ని కూడా టీంలోకి తీసుకురావడం చూసాం. తెలుగు టైటన్స్ 70 లక్షలు ఖర్చు పెట్టారు ఫర్ క్రిషన్ ధుల్. మరి తను ఎంతవరకు పర్ఫామ్ చేస్తాడో మనమైతే వేచి చూడాల్సిందే. తన స్కిల్ సెట్ గురించి మీ మాటల్లో శ్రీని.
Krishan Dhull one of the best right corner అని చెప్పాలి వింధ్య. ఎందుకంటే తన కెరియర్ ఫస్ట్ టైం దబంగ్ ఢిల్లీ కేసీతో స్టార్ట్ కావడం జరిగింది విత్ కిషన్ హుడ్డా అక్కడ కోచ్ ఉన్నప్పుడు. అదే కిషన్ హుడ్డా ఇప్పుడు మన తెలుగు టైటన్ కోచ్గా రావడం జరిగింది కాబట్టి తన కెపాసిటీ, క్యాలిబర్ అంతా తెలుసు కాబట్టి అందువల్లనే అన్ని లక్షలు పెట్టి తనను తెలుగు టైటన్కి తీసుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ గత సీజన్లో తన యొక్క పర్ఫార్మెన్స్ బ్రహ్మాండంగా ఉంది. విత్ పట్నా పైరేట్స్తో ఆడినప్పుడు పట్నా పైరేట్స్కి కంప్లీట్ టీంకి ఒక మంచి సపోర్ట్ ఇవ్వడం జరిగింది క్రిషన్ ధుల్. అందువల్లనే ఈసారి తెలుగు టైటన్కి తీసుకురావడం జరిగింది రైట్ కార్నర్ పొజిషన్లో.